ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, మహాశివరాత్రి నాడు తప్పనిసరిగా ఇలా గనక పాటించారు అనంటే జీవితము సుఖ సంతోషాలతో ఉంటుంది. చాలా ఆనందంగా గడపగలుగుతారు, అష్టైశ్వర్యవంతులవుతారు, సంపూర్ణ ఆరోగ్యవంతులవుతారు, సంపూర్ణ ఆయుష్మంతులవుతారు. దానికల్లా సహజంగా బ్రాహ్మీ ముహూర్తం నుంచి కూడా ఇంకొకటి కూడా ఉపవాసం ఉండాలి మేము అని చెప్పేసి కనుక ముందు సంకల్పించుకున్న వాళ్ళు ఎక్కువసేపు నిద్రపోకూడదు. పొద్దున్నే లేవాలి, తెల్లవారుజామునే నిద్ర లేవాలి, బ్రాహ్మీ ముహూర్తంలోనే లేవాలి. అంతే తప్ప ఈరోజు నేను ఎలాగో ఉపవాసం ఉంటాను అని చెప్పేసి 8ంటికో 9ంటికో 10ంటికో దయచేసి నిద్ర లేవద్దు, తెల్లవారుజామునే లేవాలి నాన్న. సరే, ఆ రోజు ఉపవాసము అనేటువంటిది ఉంటారు. చక్కగా తలస్నానం చేయటము, దీపారాధన చేసుకోవటము, ఓం నమశివాయ ఓం నమశివాయ ఓం నమశివాయ ఓం నమశివాయ అంటూ చక్కగా పరమేశ్వరుడికి అభిషేకం అనేది చేస్తారు. పెద్ద పెద్దవి రాకపోయినా మంత్రాలు అనేటువంటివి కావచ్చు, మరి పెద్ద పెద్దవి శ్లోకాలు కావచ్చు, స్తోత్రాలు కావచ్చు, రాకపోయినా పర్వాలేదు, కానీ ఓం నమశివాయ అన్న పంచాక్షరి మంత్ర జపాన్ని జపిస్తే చాలు. అయితే ఇప్పుడు చాలామంది కూడా చదువుతుంటారు, అయ్యో మరి నాకు అట్లా రాదమ్మా, నమకం రాదు, చమకం చేయటం చేత కాదు, రుద్రకవచం చేత కాదు, కొంతమంది లింగాష్టం చదువుతా నాకు అది కూడా రాదు. దయచేసి ఎవరు బాధపడద్దు. ఓం నమశివాయ పంచాక్షరి మంత్రజపం చాలు నాన్న, నర నరాల్లో జీర్ణించుకుపోతుంది. అసలు మనకి వాస్తవంగా ఆటోమేటిక్గా వస్తుంటుంది ఎక్కువ మందికి కూడా. సహజంగా ఎక్కువ మంది, నేను ఇంత మునుపు కూడా జనరల్గా కూడా చెప్తుండేదాన్ని, ఎగ్జామినేషన్ హాల్లోకి వెళ్ళే ముందు కూడా మానసికంగా మీరు అనుకోండి ఓం నమశివాయ ఓం నమశివాయ, మనసులో మానసికంగా అనుకోండి చాలు అని చెప్పేసి కూడా తెలియచేసేదాన్ని. ఏదైనా ఒక ఇంపార్టెంట్ వర్క్ మీద బయటికి వెళ్ళేటప్పుడు కూడా మన మనసులో ఉంటే చాలు ఓం నమశివాయ ఓం నమశివాయ అని అలా అనుకుంటూ వెడితే మనం ఏ కార్యం నిమిత్తమై వెళతామో అవంతా కూడా చక్కగా విజయవంతమవుతాయి, సక్సెస్ అవుతాయి. ఉపవాసము అనేటువంటిది చేస్తారు. మరొకటి కూడా ఏంటంటే, ఉపవాసము అనగానే కొద్దిమంది పచ్చి మంచినీళ్ళు కూడా మేము ముట్టుకోమమ్మా అంటారు. యథార్థంగా ఒక అమ్మగా మేము చెప్పేది మాత్రం పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోకుండా ఉపవాసం చేయటం అనేది కరెక్ట్ కాదు. వాస్తవంగా మంచినీళ్ళు తీసుకోవచ్చు. అలాగే పొద్దున్నే పానీయం, ఇప్పుడు కొంతమంది టీ అలవాటు ఉంటుంది, కాఫీ అలవాటు ఉంటుంది, అవి కూడా తీసుకోకుండా కటిక ఉపవాసము అనేటువంటిది వాస్తవంగా చేయకూడదు. మాకు మా పెద్దవాళ్ళు చెప్పేది మాత్రం అది, కటిక ఉపవాసం ఆ విధంగా అయితే ఉండకూడదుట. కాఫీయో టీయో తీసుకుంటారు, తప్పేమీ కాదు, తీసుకోవచ్చు నాన్న. అది ఉపవాసం ఎట్లవుతుంది అనుకుంటారేమో, ఏం పర్వాలేదు, అది తీసుకోవటం వలన ఎలాంటి ఆక్షేపణ ఉండదు.
చాలామంది కూడా అంటూ ఉంటారు, మేము పచ్చి మంచినీళ్ళు ముట్టుకోమమ్మా అని. ఏమో మాకు మాత్రం మా పెద్దవాళ్ళు పచ్చి మంచినీళ్ళు లేకుండా లేదా టీ కాఫీ తాగకుండా ఉండకూడదు అని చెప్పేసి. సరే, ఒక్కొక్కరు బహుశా అలా ఇంటి ఆచారం ఉంటుందేమో. వాస్తవంగా తీసుకోవచ్చా వద్దా అమ్మా అని నన్ను ఎవరైనా అడిగేటైతే మాత్రం తప్పనిసరిగా వాస్తవంగా ఏంటైతే మంచినీళ్ళు తాగదలుచుకుంటే మంచినీళ్ళు తాగొచ్చు. కాఫీ టీ లేకుండా మేము ఉండలేమమ్మా అన్నవాళ్ళు అది తీసుకోవచ్చు, తప్పేమీ కాదు. సాలిడ్ తినకూడదు అంతే. అంటే కొద్దిమంది ఉపవాసం అని అంటే ఇడ్లీ అనో లేకపోతే ఉప్మా అనో చపాతీ అనో ఏదన్నా తింటుంటారు, అవి తిని ఉండకూడదు. మరీ ఉండలేని వాళ్ళు ఉంటారు. ఇప్పుడు నేనున్నా ఇప్పుడు షుగర్ పేషెంట్ని, తప్పదు అన్నప్పుడు మరి దానికి ఆల్టర్నేట్గా ఏదైనా పుచ్చుకోవాల్సిందే. ఏదన్నా పళ్ళు తీసుకోవటమో లేదా కొంచెం పాలు తాగటమో, లేకుండా నువ్వు టాబ్లెట్లు మనం వేసుకోవాలి అన్నప్పుడు తప్పనిసరిగా కడుపులో ఏమన్నా పడాల్సిందే. అదొక మెడిసిన్ అన్నట్టు, దాన్ని కూడా మేము మెడిసిన్గా భావించైనా తీసుకోవాల్సిందే. సో సింపుల్గా అంటే పెద్ద పెద్దవి కాకుండా చిన్న మామూలుగా ఇట్లా పళ్ళు తినటము అలా తినవచ్చు వాస్తవంగా. అంటే స్టవ్ మీద వేడి చేసిన పదార్థము అని అంటాం జనరల్గా. మరి కాఫీ టీ పెడతారు కదమ్మా అని అంటే పాలు కాగబెట్టిన తర్వాత చేయటం తప్పు లేదని అంటారు. టీ కాఫీ పుచ్చుకోవచ్చు. ఈ సాలిడ్ ఉడకబెట్టినవి అంటే ఉప్మా కానీ అలాంటివి తినకూడదు. ఉప్మా కావచ్చు, ఏవైనా సరే ఎన్ని టిఫిన్ చేయము అంతే తప్పించి ఫ్రూట్స్ తినచ్చు. ఫ్రూట్స్ కూడా ఉపవాసం వదిలేక మేము సాయంత్రమే తింటారంటే అదొక పద్ధతి కరెక్టే. కానీ ఉండలేని వాళ్ళు ఉంటారు, పేషెంట్స్ కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు. ఉండలేము అన్నప్పుడు మాత్రం ఎగ్జామ్షన్ మరి తప్పదు కదా నాన్న, ఉండాలి అని మనసులో ఆరాటం ఉంటుంది, కానీ ఉండలేము అన్నప్పుడు ఏవైనా ఫ్రూట్స్ అంటే న్యాచురల్ అని అంటారు వాటిని, ఫ్రూట్స్ తినవచ్చు, అదేమీ తప్పు కాదు. అంత కటిక ఉపవాసము అనేటువంటిది ఏమీ అవసరం లేదు. అవసరం లేదు మీన్స్ ఇప్పుడు అలా ఉండగలిగిన వాళ్ళు ఉంటుంటున్నారు చక్కగా, మొత్తం మేము ఉపవాసం ఉంటామమ్మా అంటారు. ఎంత కటిక ఉపవాసం చేసేవాళ్ళైనా ఒక అమ్మగా నేను చెప్పేది కొంచెం నీళ్లు తాగవచ్చు నాన్న, నీళ్లు కూడా తాగకుండా ఉండాలని అయితే లేదు, తాగండి. అలాగే జాగరణ చేస్తుంటారు ఎక్కువ మంది. ఆ జాగరణ చేయటంలో అంతరార్థం కూడా భగవన్నామస్మరణ చేసుకోమని, అంతే తప్పించి ఇంకొకటి ఏదో ఒకటి టైంపాస్ చేస్తూ తెల్లాళ్ళు ఉండాలి అన్న కాన్సెప్ట్ కాదు. జాగరణ చేయాలి, కానీ ఏవైనా సరే చక్కగా భగవన్నామస్మరణే, ఓం నమశివాయ కావచ్చు. ఆ రోజంతా ఏకాహం కూడా చేస్తుంటారు కొద్దిమంది, ఏదైనా భజనలు పరమేశ్వరుడికి సంబంధించి అవి చదువుతూ ఉండొచ్చు, లేదా లలితా సహస్రనామాలు చదువుతూ ఉండొచ్చు.
ఇలా చక్కగా భగవంతుడికి సంబంధించినటువంటి అందులోనే లీనమైపోయి జాగరణ చేయాలి అని చెప్పేసి శాస్త్రం. ఎలాగో అలా టైంపాస్ చేస్తూ లేచి ఉండాలి అన్న కాన్సెప్ట్ కాదు. భగవన్నామస్మరణ మస్ట్, అది చేస్తూ జాగరణ చేయాలి. ఆ విధంగా జాగరణ చేయటము, మరుసటి రోజు పొద్దున్నే చక్కగా మళ్ళీ స్నానం చేసి దీపారాధన చేసుకొని ఆ శివుడికి అభిషేకం అనేది చేసి ఆ తర్వాత ఒక దీన్ని ఉపవాసాన్ని దీక్షని విరమించుకోవటం అని అంటారు. అది చక్కగా వంట అనేది చేసి భగవంతుడికి నైవేద్యం, మహానైవేద్యం అంటాం, మహానైవేద్యం పెట్టి ఆ తర్వాత వాస్తవంగా ఒక అతిథికి భోజనం పెట్టాలి అని అంటారు. అంటే ఆ పరమేశ్వరుడి వచ్చి మన ఇంట్లో తిన్నట్టు, లేదా ఒక దంపతులు, అది దంపతులు చక్కగా వాళ్ళనే పార్వతీ పరమేశ్వరుడిగా భావించి భోజనం పెట్టి వాళ్ళు భోజనం చేయటం అనేది ఒక విశేషం వాస్తవంగా. అలా ఆ విధంగా చక్కగా ఆ రోజంతా కూడా ఉపవాస విషయం కావచ్చు, జాగరణ విషయం కావచ్చు, ఆ విధంగా చేశారు అని అంటే మాత్రం డెఫినెట్గా పుణ్య ఫలితం అంతా కూడా సంప్రాప్తిస్తుంది. ఆ పరమేశ్వరుడు ఆరోగ్యాన్ని ఇస్తాడు, ఆయుష్నిస్తాడు, అష్టైశ్వర్యాన్ని కూడా ప్రసాదిస్తాడు నానా. ఏది ఏమైనా నమ్మకం అనేది ఇంపార్టెంట్. నమ్మి ఆచరించారు అంటే డెఫినెట్గా సక్సెస్ అవుతారు. ఆ విధంగా చక్కగా మరి ఇది ఆచరించడానికి ప్రయత్నం చేయండి. ఆ పరమేశ్వరుడి అనుగ్రహము అనేటువంటిది తప్పనిసరిగా సంప్రాప్తిస్తుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.